సుందరి చిత్ర వినాయక చవితి సందర్భంగా అన్నదానం చేస్తూ ఉంటారు.
సుందరి, ఎంతో అద్భుతంగా ఉన్నాయే వంటలు. ఆహార ప్రియుడు వినాయకుడు నీ వంటలు తింటే ఎంతో మెచ్చుకుంటాడేమో.
దేవుళ్ల మెప్పు పొందడం కన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. మనం ఇలా ఉన్నామంటే వాళ్లే కదా కారణం. మనం చేసిన ప్రతి మంచికి దేవుడే కదా కారణం. ఏది చేసినా ఆయన కోసమే కదా. సరే, మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే పొద్దుపోతుంది. భోజనాల సంగతి చూద్దాం పదండి అని ఇద్దరూ కలిసి భోజనాలు వడ్డించే దగ్గరికి వెళ్తారు. ఊరి ప్రజలు వచ్చి భోజనాలు చేస్తూ ఉండగా ఒక్కసారిగా విపరీతమైన వర్షం మొదలవుతుంది. ప్రజలందరూ భోజనం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ అత్తాకోడలు భక్తితో కాకుండా దేవుడు కూడా తీర్చలేని వింత కోరికలు కోరుకొనుంటారు. వీళ్ళు ఇలా దేవుణ్ణి ప్రతిష్ఠించడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదేమో, అందుకే ఇలా చేసి ఉంటాడు. ఇలాంటి వాళ్ళ దగ్గర ఉంటే మనకి కూడా ఈ పాపం అంటుకుంటుందేమో. పదరా, త్వరగా వెళ్ళిపోదాం అని ఊరిలో వాళ్ళు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు సుందరి చిత్ర గురించి మాట్లాడుకుంటూ ఉండడం చూసి వాళ్ళిద్దరూ చాలా బాధపడిపోతారు. అత్తయ్య, ఈసారి మనం వినాయక చవితి ఎంత గొప్పగా చేద్దామని ప్రయత్నించినా కూడా ఏంటత్తయ్యా ఈ వర్షాలు ఇంతలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. మన భోజనాలు చేసినప్పుడు వచ్చిన వర్షాల వల్ల ఊరి ప్రజలందరూ మనమేదో తప్పుగా చేశాము, మనం తప్పుడు మనుషులమని వెలివేసినట్టు చూస్తున్నారు. కోడలా, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. అలాంటప్పుడు ఇలా వర్షాలు పడుతున్నాయి అంటే దానికి కారణం లేకుండా ఉంటుందంటావా? అదే కాకుండా ఆయన కొడుకైన వినాయకుణ్ణి ఎలా చూసుకోవాలో శివయ్యకు తెలియదంటావా? మనమందరం దేవుడి పిల్లలమే అయినప్పుడు మనల్ని ఎలా చూసుకోవాలో ఆయనకు తెలియదంటావా? ఏమో అత్తయ్య, మీరెన్ని చెప్పినా సరే ఈరోజు జరిగిన అవమానాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఇదంతా మనం దేవుణ్ణి నిలబెట్టాలి అనుకున్నప్పటి నుంచే జరుగుతుంది. అసలు మనం ఈ వినాయకుణ్ణి నిలబెట్టకుండా ఉంటే బావుండేదేమో. ఈ అవమానం భరించాల్సిన అవసరం ఉండేది కాదు. అలా అనకూడదు చిత్ర. చూద్దాం ముందు ముందు ఏం జరగనుందో. నేను అదే అంటున్నానత్తయ్య, ఇప్పటి వరకు జరిగింది చాలు. ఇక ముందు జరగబోయే వాటిని భరించే ఓపిక నాకు లేదు. అందుకే నేను ఇక ముందు ఈ కార్యక్రమంలో పాల్గొనదలుచుకోలేదు. మీరు కూడా ఇప్పుడే తప్పుకుంటే మంచిదేమో. లేదంటే ఇంకా ఇలాంటి పరిస్థితులు చూస్తూనే ఉంటారు.
అలా కాదు కోడలా, ఏదో ఒకటి జరిగిందని దేవుణ్ణి నిందిస్తా అంటావా? ఒక్కటి కాదత్తయ్యా, మనం వినాయకుణ్ణి పెట్టాలని అనుకున్నప్పుడు మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, దాన్ని కాదంటారా? సరే, అది నిజంగా యాదృచ్ఛికమే అనుకుందాం. విగ్రహం ప్రతిష్ఠించాక ఇంట్లో అందరికీ జ్వరాలు, దీనికి మీరు వాతావరణ మార్పు అని ఇంకేదో అని చెప్తారేమో, అది కూడా సరే. ఇప్పుడు భోజనాలు పెడుతుంటే అకాల వర్షం, జనాలందరితో మాటలు, దీనికి కూడా ఇంకేదో చెప్తారా? ఇన్నింటినీ నేను యాదృచ్ఛికం అనుకోవడం లేదు. అందుకే ఇక ముందు ఇలాంటి వాటిల్లో నేను పాల్గొనాలి అనుకోవడం లేదు. సరే కోడలా, నీ నిర్ణయం నీది, నా నమ్మకం నాది. పని మొదలు పెట్టాక మధ్యలో వదిలేయడం అనేది మంచి లక్షణం కాదు. మంచైనా చెడైనా నేను పని మొదలు పెట్టాను కాబట్టి పూర్తి చేసి తీరుతాను. ఫలితం ఆ దేవుడి దయ. ఇక నేను వెళ్తాను, అక్కడ చాలా పనుంది అని సుందరి వెళ్ళి వినాయకుడి దగ్గర ఒంటరిగా శుభ్రం చేసి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజలు చేస్తూ ఉంటుంది. నిమజ్జనం రోజు రానే వస్తుంది. బాబూ, ఈరోజు నిమజ్జనం కదా, నీ ట్రాలీ తీసుకునొస్తే వినాయకుణ్ణి ఊరేగించి గంగమ్మ ఒడిలో చేరుద్దామనుకుంటున్నాను
చూడండమ్మా, మీ గొప్ప భక్తి గురించి ఊరిలో అందరికీ తెలుసు. మీలాంటి వాళ్లతో కలిస్తే మా మీద కూడా ఆ దేవుడి దయ లేకుండా పోతుంది. నేను రాలేను, వేరే ఎవరినైనా చూసుకోండి
అని అనడంతో సుందరి వేరే వాళ్ళని అడగడానికి వెళ్ళినా అదే సమాధానం రావడంతో ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచనలో పడిపోతుంది. ఆకాశానికి రంధ్రం పడ్డట్టుగా ఈ వర్షమేంటో, సమయానికి ఎవరూ సహాయం చేయకపోవడంతో ఏమో ఏమీ అర్థం కావడమే లేదు. ఏదేమైనా నిమజ్జనం ఆగకూడదు. ఎవరూ రాకున్నా నేను గణేశుణ్ణి నిమజ్జనం చేసి తీరుతాను అని అనుకుని వినాయకుడి విగ్రహాన్ని తలపై పెట్టుకుని నడుస్తూ ఉంటుంది సుందరి. నిమిష నిమిషానికి వర్షం ఎక్కువ అవుతూ ఉండడంతో సుందరి నడుస్తున్న దారంతా నీటి వరదగా మారిపోతూ ఉంటుంది. సుందరి ఒంట్లో ఓపిక లేక అడుగులు తడబడుతూ ఉంటాయి. అయ్యో గణేశా, ఒంట్లో రవ్వంత ఓపిక కూడా లేకుండా పోయింది. ఇంకా నది ఒడ్డుకు వెళ్లే ఓపిక మాత్రం లేదయ్యా. ఒంట్లో శక్తినంతా కూడగట్టినా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడ్డం లేదు. ఇంకా నా వల్ల కావడం లేదయ్యా అంటూ సుందరి తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగా సుందరి గాలో లేచి నేరుగా నది దగ్గరకు వెళ్తూ ఉంటుంది. వినాయకుడి విగ్రహం మాట్లాడుతూ,
సుందరి, నీ పట్టుదల చూస్తుంటే ఎంతో ముచ్చటేస్తుంది. నీలాంటి భక్తురాలు ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ఈ రోజుల్లో వినాయక చవితి అంటే తొమ్మిది రోజులు సెలవులుగా భావించి వాళ్ళ సంబరాలను దేవుడి పేరుతో ముడిపెట్టి కాలం వెళ్లదీసేవాళ్లు ఉన్న ఈ కాలంలో నీలా నిజమైన భక్తి చూపించి మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే భక్తులు ఉన్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. నీ ప్రేమతో ఈ తొమ్మిది రోజులు మా అమ్మని మరిపించావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను?
గణపయ్య, నేను చేసింది ఏదో ఉడతా భక్తి తండ్రి. కాని నాకు కొన్ని ప్రశ్నలున్నాయి, అడగమంటావా?
నీ ప్రశ్నలన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది.
అని వినాయకుడి విగ్రహం నీటిలో మునిగిపోతుంది. సుందరి తిరిగి వెళ్తుండగా తన ఒంట్లో తిరిగి శక్తి పుంజుకుంటుంది. ఎలాంటి అలసట లేకుండా చాలా ఉత్తేజంతో ఉంటుంది సుందరి. అలా కొంత దూరం వెళ్ళాక పొలంలో రైతులు ఎంతో ఆనందంగా నాట్లు వేస్తూ ఉండడం సుందరికి కనిపిస్తుంది.
దేవుడి మీద నమ్మకంతోనే వర్షం జాడ లేకున్నా నారు పోశానురా. సమయానికి వర్షం వచ్చి పంట నిలబడింది. ఇంకో రెండు రోజులు వర్షం రాకపోయి ఉంటే పంట నష్టం తప్పేది కాదు.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా సుందరి అటువైపు వెళ్తూ ఉంది.
అమ్మా సుందరమ్మా, ఎంత గొప్ప కొడుకును కన్నారమ్మా. నిజంగా అంత గొప్ప కొడుకు మీ కడుపున పుట్టడం మీ అదృష్టం.
ఏమైందన్నా, సరిగా చెప్పు. ఉన్నట్టుండి మా అబ్బాయి గురించి ఎందుకు మాటొచ్చింది?
లేకపోతే ఏంటమ్మా, తినగా మిగిలిపోయిన అన్నాన్ని భిక్షగాడికి ఇచ్చి ఏదో ఆస్తినంతా దానం చేసినట్టు మురిసిపోయే మనుషులు ఉన్న ఈ రోజుల్లో మా పొలాన్ని కబ్జా చేయాలని చూసిన రౌడీలకు ఎదురు నిలిచి వాళ్లతో ఎదురు దెబ్బలు తిని మరీ వాళ్ళని పోలీసుల దృష్టి వరకు తీసుకువెళ్ళిన మీ అబ్బాయి లాంటి వాడిని మెచ్చుకోక ఎలా ఉంటామమ్మా? ఊర్లో ఎవరైనా ఈ దెబ్బలేంటని అడిగితే యాక్సిడెంట్ అయింది, కింద పడ్డాను అని చెప్పాడు తప్ప తాను చేసిన పనిని మాత్రం ఎక్కడా బయట పెట్టుకోలేదు. చేసిన మంచిని చూపించని కలియుగ కర్ణుడమ్మా నీ కొడుకు. ఆ ఇంకొక విషయం తల్లి, మీరు అన్నదానం సరిగా జరగలేదని మీరు బాధపడుతున్నారని తెలిసింది. కానీ మీకు తెలియని ఇంకొక నిజం కూడా ఉంది. మన ఊరిలో ఇనుము పని చేయడానికి వేరే వేరే రాష్ట్రాల వాళ్ళు వచ్చి గుడారాలు వేసుకుని ఉన్నారు. మీకు తెలుసు కదా?
హా, తెలుసు. అయితే?
వాళ్ళకి ఈ వర్షాల వల్ల పనులు ఆగిపోయాయి. ఆకలితో అలమటిస్తుంటే మీ ఆయన వాళ్ళందరికీ అన్నదానంలో మిగిలిపోయిన భోజనం దానం చేశాడు. చాలా రోజుల తరువాత కడుపు నిండా తిన్న వాళ్ళు ఇచ్చిన దీవెనలు మీకు శ్రీరామరక్ష కదమ్మా.
సరే అన్నా, ఈ విషయాలు ఎవరికీ చెప్పకండి. సహాయం పొందినవాడు చెప్పినా తప్పులేదు, కాని సహాయం చేసినవాడు సహాయాన్ని గుర్తించాలని చూస్తే సహాయానికి అర్థం లేకుండా అయిపోతుంది. సరే, ఇక ఉంటాను అని సుందరి ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్తూ ఉంటుంది.
గణపయ్య, నీ లీలలు ఎవ్వరికీ అర్థం కావయ్యా. ఎవరికి ఎప్పుడు ఎలా అందించాలో మీకంటే ఎవరికి బాగా తెలుసు. మేము మనుషులం, మీ లీలలు అర్థం కాక మిమ్మల్నే నిందిస్తాము. మీ చల్లని చూపే మా జీవన గమ్యం. ఇది చాలయ్యా నా జీవితానికి అని దేవుని లీలలు తలుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది.